హాయ్ అండి, welcome to LR collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మంచి కలెక్షను. నేను కట్టుకున్న శారీస్లో కూడా ఉన్నాయండి కలర్స్ అయితే చాలా బాగుంది. ఇలా డిఫరెంట్గా బ్లౌజ్ వేసుకుంటే నేను ఈరోజు కొన్ని శారీస్కి అయితే బ్లౌజ్ కూడా మీకు సెట్ చేసి చూపిస్తాను. నేను ఇచ్చే ఫ్రీ బ్లౌజ్లో సెట్టింగ్ చేసి చూపిస్తాను, చాలా బాగుంటాయి. ఇదైతే ప్యూర్ జార్జెట్ అండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సీక్వెన్సీ బార్డర్ వస్తుంది. ఇలా మంచి డిజైన్ ఉంది శారీలో. ఏడికన్నా బయటికి వెళ్ళినప్పుడు బాగుంటుంది కట్టుకొని పోవడానికి. శారీస్ తర్వాత చూపిస్తాను, ఫస్ట్ అయితే ఇవి చూద్దాం. ఇందులో కొన్ని శారీస్ ఉన్నాయండి. ఈ శారీస్ ఓన్లీ 3 శారీస్ ఉన్నాయి ఇందులో. మెరూన్ కలర్ అండి శారీ కలర్ వచ్చేసి, బార్డర్ వచ్చి బ్లూ కలర్ వస్తుంది. బాగుంది, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఈరోజు చూపించే కలెక్షన్లో మొత్తం జార్జెటే అండి. శారీస్ అయితే ఎలా అంటే అలా కట్టుకోవచ్చు, ఎలా వాష్ చేసినా సరే అసలు ఏమీ కాదు. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది డిజైన్. ఇలా కింది బార్డర్ పెద్దగా వస్తుంది. ఇది వచ్చి పళ్ళు పాట అండి. ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు సైడే బ్లౌజ్ ఇచ్చారు శారీలో. చాలా బాగుంది శారీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ అయితే. అసలు క్లాత్ విషయంలో టెన్షనే లేదండి, చాలా బాగుంది క్లాత్ అయితే. మంచి లుక్ ఉంది, హెవీ లుక్ ఉంది శారీ అయితే. ఇలా ఉంది, గోల్డెన్ కలర్ అండి. ఇది గోల్డెన్ కలర్లో ఉంటుందండి, చాలా బాగుంది. బార్డర్ డిజైన్ అయితే మంచి నీట్ ఫినిషింగ్ ఉంది. ఇందులో బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి శారీ అయితే, చాలా బాగుంది. ఓన్లీ ప్రైస్ అయితే 700 అండి. నెక్స్ట్ కలర్ అయితే మంచి ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది బ్లౌజ్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది. డార్క్ గ్రీన్ బాగుంది. బార్డర్ లుక్ అయితే సూపర్ ఉందండి. క్లాత్ అయితే మరీ మరీ చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది క్లాత్ అయితే. Only 700 free shipping, all over India shipping free ఉంటుంది.
ఇందులో ఓన్లీ 3 కలర్స్ ఉన్నాయండి అవైలబుల్గా. కావలసిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. బ్లాక్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది. 700 అండి, all over India shipping free ఉంటుంది. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఈ శారీస్ అండి, చాలా బాగుంది. ఇది సిరోస్కి స్టోన్స్ అండి, బాగుంటాయి. పోవు ఈ స్టోన్స్ అయితే త్వరగా ఊడిపోవండి. ఇలా వస్తుంది శారీ డిజైన్ అయితే చాలా బాగుంది. నేనైతే బ్లౌజ్ ఇలా సెట్టింగ్ చేశానండి, చాలా బాగుంది. ఇలా శారీ లైట్గా ఉన్నందుకు బ్లౌజ్ డార్క్ కలర్ వేసుకుంటే బాగుంటుందని ఇలా వస్తుంది. దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి ఈ శారీస్లో. డిఫరెంట్గా కావాలనుకుంటే ఇలా బాగుంటుందండి. ఇలా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇదే బ్లౌజ్ పంపిస్తాను మీకు కావాల్సి ఉంటే. నా టేస్ట్ ప్రకారం అయితే ఇలా, నా సెలెక్షన్ ప్రకారం అయితే ఇది బాగుంటుంది అనిపిస్తుంది. మీకు ఇలా కావాలనిపిస్తే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇదే పంపిస్తాను, సేమ్ బ్లౌజ్ పంపిస్తాను, ఓకేనా. ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇలా డబల్ కలర్ షేడ్ షేడ్గా ఉంటుంది. బార్డర్ మాత్రం డార్క్ కలర్లో వస్తుంది, ఎల్లో కలరు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 అండి. 600 ఫ్రీ షిప్పింగ్, బ్లౌజ్ అయితే ఫ్రీ ఉంటుంది. మీకు నచ్చిన బ్లౌజ్ ఇస్తాను. నెక్స్ట్ కలరు గ్రీన్ అండి. Green light dark light dark అలా ఉంది. ఇందులో లైట్ కలర్ ఉంది చూడండి. లైట్లో ఈ డార్క్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మ్యాచింగ్ బ్లౌజులు అయితే దొరకవండి లేటుగా బుక్ చేసుకున్న వాళ్ళకి. చాలా వరకు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకుంటారు కదా, వాళ్ళకి నచ్చిన కలర్ పోతాయి. అందుకే చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇలా శారీ మ్యాచింగ్ కావాలనుకుంటే త్వరగా బుక్ చేసుకోండి. బాగుంది. ఇలా డార్క్ లైట్కు ఇలా బ్లౌజ్ డార్క్ వేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఇది ఆరెంజ్ అండి. ఆరెంజ్కి ఇలా చాక్లెట్ కలర్ బ్లౌజ్. ఎంత బాగుందో చూడండి మీరే, సూపర్ నచ్చింది నాకైతే. ఇది కాకుండా వేరేది ఇవ్వమన్నా ఇస్తాను, మీ ఇష్టం. కానీ ఇలా అయితే సెట్టింగ్ చేస్తే బాగుంది బ్లౌజు. మీరు పూర్తిగా కుట్టించుకొని స్టిచ్చింగ్ చేసుకొని వేసుకున్న తర్వాత బాగుంటుంది. సూపర్ ఉన్నాయండి కలర్ కాంబినేషన్కి అయితే చాలా సెట్ అయింది. ఓన్లీ 600 అండి. ఇదైతే రెడ్ కలర్ అండి. ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇది ఒకటి ఓపెన్ చేస్తాను శారీ అయితే. ఫస్ట్ కూడా ఇదే ఓపెన్ చేశాను. అన్ని ఫోల్డింగ్ ఖరాబ్ అయితే ఎందుకని ఓపెన్ చేయట్లేదు. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలాగే వస్తుందండి, మల్టీ కలర్లో ఉంటుంది. ఈ శారీస్ ఫస్ట్ తీసుకున్న వాళ్ళు నన్ను తిట్టుకుంటూ ఉండొచ్చండి. నిజంగా చెప్పాలంటే ఫస్ట్ పెట్టలేను కదా ఈ బ్లౌజులు ఈ శారీస్ పెట్టినప్పుడు వాళ్ళు అనుకుంటూ ఉండొచ్చు. నెక్స్ట్ టైం వాళ్ళు బుక్ చేసుకున్నప్పుడు వాళ్ళకి మాత్రం తప్పకుండా ఇస్తానండి. ఈ వీడియో చూసే వాళ్ళు మాత్రం ఈ శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా ఇస్తాను. మీకైతే ఇలా ఉంటే బాగుంటుంది, డిఫరెంట్గా చాలా బాగుందండి. మిక్స్ చేసుకోవద్దు. ఆఫర్ అయితే ఓన్లీ 600 అండి. 600 షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. నెక్స్ట్ నేను కట్టుకున్న శారీ అండి, చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి లైట్ వెయిట్. ఈ బ్లౌజ్ సూట్ కాలేదు, అయినా వేసుకున్నాను. ఇందులో బ్లౌజ్ వచ్చి ఇది కూడా బాగుంది, డిజైన్ వచ్చింది. మీకు ఇది నచ్చకపోతే నేను సెట్ చేసిన విధంగా ఈ శారీస్కి అయితే ఆరెంజ్ కలర్ సెట్ అవుతుందండి. నాకైతే ఆరెంజ్ మంచిగా అనిపిస్తుంది. ఇందులో సేమ్ ఇలా బార్డర్ కలర్లో కలిసింది కదా, డార్క్ కలరు ఆరెంజ్ అయితే బాగుంటుంది బ్లౌజ్కి. ఇది కూడా మ్యాచ్ కాలేదు అంతగా, బార్డర్ ఇలా వచ్చింది కాబట్టి ఈ కలరే బాగుంటుంది.
ఇలా వేసుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీ, ప్యూర్ జార్జెట్. నార్మల్గా ఇలా బయటకు వెళ్ళినా ఎలా అయినా ఫాస్ట్గా కట్టుకోవచ్చు శారీ అయితే. ఇది మెరూన్ కలర్ శారీ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా గ్రే ఇచ్చారు. మీకు ఇది నచ్చకపోతే ఇది సూట్ అవుతుందండి బ్లౌజ్ అయితే. ఇలా గ్రీన్లో లైట్ గ్రీన్ బాగుందండి బ్లౌజ్ అయితే, చాలా బాగుంది. మీకు ఆరెంజ్ కావాలన్నా ఆరెంజ్ పంపిస్తాను, కానీ ఇదైతే సెట్ అయింది ఈ శారీకి అయితే, ఈ బ్లౌజ్ సెట్ అయింది. ఇలా ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఇందులో బరాబర్ మ్యాచ్ అయిందండి, సేమ్ కలిసింది ఇది. ఇలా మీకు పెట్టి చూపిస్తే అర్థమవుతుందని శారీస్తో పాటు బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. సేమ్ మ్యాచ్ అయింది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ 600, 600 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు మీ శారీ బ్లౌజ్ మీకే వస్తుంది, వాటితో పాటు ఇవి కూడా వస్తుంది. రెండు బ్లౌజులు ఉంటాయండి తప్పకుండా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. ఇలా ఉంటుందండి, సీక్వెన్సీ బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది శారీ అయితే, చాలా బాగుంది శారీ వచ్చి. ఇది బ్లాక్ కలర్ అండి, కలర్ వచ్చి బ్లాక్ వస్తుంది, కొంచెం ఆనియన్ పింక్ ఇలా వస్తుంది. మీకు నచ్చకపోతే సేమ్ బ్లౌజే వేసుకోవచ్చండి. ఇలా వస్తుంది, గ్రే కలర్లో వస్తుంది. టజిల్స్ ఉన్నాయి చూడండి, సేమ్ అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు ఏ బ్లౌజ్ కావాలన్నా ఓకే, రెండు బ్లౌజులు అయితే వస్తాయి, మీ ఇష్టం. నేనైతే ఇలా మ్యాచింగ్ చేసి చూపించాను, మీకు నచ్చితేనే మ్యాచింగ్ తీసుకోండి, లేకపోతే వేరేది వస్తుంది. ఈ శారీకే యూజ్ చేయాలని అవసరమే లేదు, ఏ శారీస్కైనా అవసరం పడతాయి బ్లౌజులు. చాలా బాగుంది, మ్యాచింగ్ అయితే అవుతుందండి. ఓన్లీ 600 అండి, 600 అండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది, ఓకేనా. ఇది బ్లాక్ కలర్ అండి, బ్లాక్ వచ్చి ఇలా కొంచెం రెడ్ రెడ్ ఆనియన్ పింక్లోనే వస్తుంది. ఇలా మల్టీ కలర్ వస్తుంది బార్డర్ అయితే. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అండి, నేను వేసుకున్నదేమో డార్క్ రామా గ్రీను.
ఇది రామా గ్రీను, బార్డర్ అయితే సేమ్ వస్తుంది. దీని బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. మీరు ఏదైనా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓన్లీ 600 అండి. షిప్పింగ్ అయితే ఫ్రీ వస్తుంది. బాగుంది కలర్ కాంబినేషన్ అయితే అన్నీ బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ అండి, ఎవరు మిస్ కావద్దు. ఇది నవీ బ్లూ కలర్ అండి. శారీ కలర్ వచ్చి నవీ బ్లూ. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఈ 3 శారీస్కి అయితే ఆరెంజే సెట్ అయిద్దండి. ఇది తీసుకునే వాళ్ళు మాత్రం ఆరెంజ్ కలర్ బ్లౌజులు అయితే అవైలబుల్గా ఉన్నాయి, మీకు ఇస్తాను, బాగుంటుందండి. ఒకసారి ఇది వేసుకో, ఇందులో బ్లౌజు నేను ఇచ్చే ఆరెంజ్ బ్లౌజ్ వేసుకుంటే మీకు అర్థమైంది. ఇలా వస్తుంది కలర్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది, సూపర్ ఉందండి. ఇందులో కూడా ఓన్లీ కొన్ని ఉన్నాయి శారీస్ అయితే. డైలీ వేర్ శారీస్ అండి. లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది. మంచి ఫ్యాన్సీగా ఉంది శారీ అయితే. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే ఇలాగే వస్తుంది. బాగుందండి. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. దీంట్లో లక్కీగా బ్లౌజ్ అయితే సేమ్ రెడ్ కలర్ వచ్చింది, ఫ్లవర్స్ కలర్ బ్లౌజ్ వచ్చింది. వేరే బ్లౌజే అవసరం లేదు ఇందులో అయితే, అంత బాగుంది. ఓన్లీ 3 శారీస్ ఉన్నాయండి, ఇందులో ఎక్కువ లేవు. ఇలా వస్తుంది, బాగుందండి డైలీ వేర్కి అయితే. ఓన్లీ బ్లాక్ కలర్ అండి, ఇందులో సింగిల్ కలర్ వస్తుంది. 400 అండి, 400 all over India free shipping ఉంటుంది. చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సేమ్ ఇలాగే వస్తుంది లుక్ అయితే. బ్లౌజ్ ఇలా వచ్చింది కాబట్టి సేమ్ బ్లౌజులు సేమ్ డిజైన్ దొరకట్లేవండి. దొరికినప్పుడు మాత్రం తప్పకుండా తీసుకొస్తాను. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి, 8169040250. మీకు ఇందులో ఏ శారీస్ నచ్చినా, ఈ రోజు ఏ కాదు నిన్న మొన్నటి వీడియోలో ఏదైనా నచ్చినా శారీ అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. బాయ్, thank you అండి.